భారతదేశంలోనే the best track record ఉన్న పార్టీ జనసేన. 21 21 స్థానాలు, 2 ఎంపీ స్థానాలు, 100కి 100% స్ట్రైక్ రేట్. ఏ పార్టీకి వచ్చింది ఇప్పటి వరకు?
నేను కూడా ఒకటి పోటీ చేసి ఒకటి గెలిచాను అనుకో, 100% స్ట్రైక్ రేట్ అయింది.
21 సార్, 1 2 కాదు.
అదే 175 సీట్లు పోటీ చేసి స్ట్రైక్ రేట్ చెప్తే స్ట్రైక్ రేట్ దాన్ని అంటారు.
అది 21 21.
3 పార్టీలు కలిపి పోటీ చేసి దాంట్లో ఒక 21 సీట్లే పోటీ చేస్తే 175లో 100% ట్రాక్ రికార్డ్. 2 సార్లు ఓడిపోయాడు పార్టీ అధ్యక్షుడు, 100% ట్రాక్ రికార్డ్ ఎక్కడ లేదు. ఒక చోట ఓడిపోయిన చరిత్ర ఉంది కానీ 2 చోట్ల చెప్పు దెబ్బలు తిన్న ట్రాక్ రికార్డ్ ఏడా లేదు. భీమవరం, గాజువాకలో ఆ ట్రాక్ రికార్డ్ చెప్పరే. 2009లో రాజకీయాల్లోకి వచ్చి, note this point, Jaganmohan Reddy గారి కంటే ముందే రాజకీయాల్లోకి వచ్చి ప్రజారాజ్యం అనే ఓ పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా పనిచేసి అప్పుడు చేతులు ఎత్తేసి, 14లో చేతులు ఎత్తేసి, 19లో చేతులు ఎత్తేసి, 3 పార్టీలు కలిపి ముష్టి ఒక 21 పడేస్తే 100% ట్రాక్ రికార్డుతో గెలిచాడు 2009.